ఒక ఊరి విశ్వాసం ఏలూరు గంగానమ్మ జాతర. హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో ప్రతి ఊరికి ఒక అమ్మవారు ఉంటుంది. ఆ అమ్మవారితో పాటు ఒక నమ్మకం, సాంప్రదాయం, ఒక జీవన విధానం ఉంటుంది. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక సాధారణ జాతర గురించి కాదు, అది ఒక నగరం మొత్తం నమ్మే విశ్వాసం. అదే ఏలూరు గంగానమ్మ జాతర. ఫ్రెండ్స్, ఏలూరు ప్రజలకు గంగానమ్మ కేవలం ఒక దేవత కాదు, ఆమె నగరాన్ని కాపాడే తల్లి, కష్టకాలంలో అండగా ఉండే శక్తి, ప్రతి ఇంటి ఆశ. అందుకే ఏలూరు చుట్టుపక్కల గ్రామాల ప్రజలంతా గంగానమ్మ జాతరను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఏలూరు గంగానమ్మ జాతరలో అత్యంత ప్రత్యేకమైన విషయం ఏంటంటే, ఈ జాతర ఒకరోజు కాదు, వారం కాదు, మూడు నెలల పాటు సాగుతుంది. మూడు నెలల కాలంలో ఏలూరు నగరంలో శుభకార్యాలు చేయరు, పెళ్ళిళ్ళు, శుభ వేడుకలు వాయిదా వేస్తారు. ఇది బలవంతంగా కాదు, నిషేధము కాదు, గంగానమ్మపై ఉన్న పూర్తి విశ్వాసంతో స్వచ్ఛందంగా పాటించే ఒక సాంప్రదాయం. ఈ జాతర సమయంలో ఒక గాఢమైన నమ్మకం ఉంది ఫ్రెండ్స్. గంగానమ్మ నగరమంతా తిరుగుతారని, ప్రతి వీధిని, ప్రతి ఇంటిని ఆశీర్వదిస్తారని. అందుకే ఈ కాలంలో ఏలూరు నగరం సాధారణ నగరంలా ఉండదు. ప్రతి వీధి, ప్రతి ప్రాంతం భక్తితో నిండిపోతుంది. ఏలూరులో గంగానమ్మ ఆలయాలు ముఖ్యంగా తూర్పు వీధి మరియు పడమర వీధిలో కొలువుదీరి ఉన్నాయి. ఈ రెండు ఆలయాల్లో జాతర సమయంలో ఉత్సవాలు, ప్రత్యేక పూజలు, ఊరేగింపులు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అంతేకాదు, ఏలూరులో గ్రామ దేవతలు కొలువుదీరిన ప్రతి చోట ఈ సందర్భంగా జాతర మహోత్సవాలు నిర్వహిస్తారు. గంగానమ్మ జాతర సమయంలో ఆది మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ వారికి కూడా జాతరలు జరపడం ఏలూరులో ఉన్న పురాతన ఆచారం. అమ్మవారి శక్తులు ఒకదానికొకటి అనుసంధానమై ఉంటాయనే నమ్మకానికి ప్రతీక. ఫ్రెండ్స్, ఏలూరు గంగానమ్మ జాతరలో కొన్ని ముఖ్యమైన ఘట్టాలు కూడా ఉంటాయి. ముడుపు కట్టడం, మేడల వద్దకు అమ్మవారిని తీసుకురావటం, కొర్లబండి వేయడం, కుంభం పోయడం, సాగనంపడం, ఇవన్నీ కేవలం ఆచారాలు కాదు, అమ్మవారితో మన బంధాన్ని గుర్తు చేసే ఆధ్యాత్మిక ప్రక్రియలు. ఈ జాతరలో అత్యంత పవిత్రమైన కార్యక్రమం ఒక వేప చెట్టు నుంచి తీసిన కలపతో కొర్లబండిని తయారు చేస్తారు. ఈ కొర్లబండిపై పంబలవారి రూపంలో అమ్మవారిని కూర్చోబెట్టి యాత్ర ప్రారంభిస్తారు. భక్తుల నమ్మకం ప్రకారం ఈ యాత్రలో అమ్మవారి అక్కాచెల్లెళ్ళు కూడా వచ్చి చేరుతారట. అందుకే వారి కోసం ప్రత్యేకంగా పీటలు, కోలాటం, కర్రలు ఏర్పాటు చేస్తారు. జాతర అంటే పూజలు మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఆటలు, పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, వినోద కార్యక్రమాలతో ఏలూరు నగరం పూర్తిగా సందడిగా మారుతోంది. ఈ జాతర సమయంలో కలశాలతో అమ్మవారికి నైవేద్యాలు సమర్పించే మహిళా భక్తులతో ఏలూరు నగరం భక్తితో ఉప్పొంగిపోతుంది. ప్రత్యేకంగా మహాకుంభం సమర్పించే రోజున పెద్ద ఎత్తున అన్నపురాసిని అమ్మవారికి బలిగా సమర్పిస్తారు. మూడు నెలల పాటు విశేష పూజలు అందుకున్న నగర ఇలవేల్పు కొంగు బంగారం గంగానమ్మవారి జాతర ముగింపు సమయంలో భారీ ఊరేగింపుగా జరుగుతాయి. ఆ రోజు ఏలూరు నగరం జనసాగరాన్ని తలపిస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఏలూరు గంగానమ్మ జాతర ఒక పండుగ కాదు, ఒక ఉత్సవం కాదు. అది ఒక నగరం నమ్మే విశ్వాసం, ఒక సంస్కృతి, ఒక జీవన విధానం. కాలం మారినా, తరాలు మారినా ఈ నమ్మకం మాత్రం ఏలూరులో అలాగే నిలబడింది. భక్తి అనేది ఆడంబరం కాదు, అది తరతరాలుగా నిలిచే విశ్వాసం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి గ్రామీణ నగర సాంప్రదాయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరో ఆసక్తికరమైన కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ గంగానమ్మ ఆశీస్సులు కలగాలని సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.